Hi guys, welcome back to my channel VR vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ టమాటో పచ్చడి అండి. టమాటో పచ్చిమిర్చి పచ్చడి అనమాట. సో దీనిని బ్రేక్ఫాస్ట్లోకైనా, చపాతీలోకైనా ఆర్ రైస్లోకైనా ఎందులోకైనా తింటే చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. ఫస్ట్లీ పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాక, ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి 1 టీ స్పూన్ జీరా, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం వేయించుకున్నాక అందులోకి 1 టీ స్పూన్ మినపగుళ్ళు, అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. పల్లీల ప్లేస్లో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా యాడ్ చేసుకోవచ్చు. అది లేదా ఇది, లేదంటే రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 10 పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. కారానికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. నాకు ఇవి కారం ఎక్కువగానే ఉంటాయి కాబట్టి నేను ఒక 10 యాడ్ చేసుకున్నాను. సో ఇవి కొంచెం వేగాక ఇందులోకి ఒక 10 వెల్లుల్లిని వేసుకోవాలండి. వీటి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది చట్నీకి. సో ఇవి వేసుకున్నాక ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి వీటిని. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. సో 3 నిమిషాల తర్వాత ఇలా అన్నీ మగ్గిపోతాయండి. తర్వాత ఇందులోకి ఒక 5 లేదా 6 టమాటాలని ఇలా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులోకి టేస్ట్కి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు ఇప్పుడు యాడ్ చేయడం వల్ల టమాటాలు త్వరగా మగ్గుతాయి. సో టేస్ట్కి తగినంత ఇప్పుడు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో చట్నీ ఇలా ఎక్కువ కారం ఉంటేనే చాలా బాగుంటుందండి రైస్లోకి, చపాతీలోకైనా. సో మూత పెట్టేసుకొని టమాటాలన్నీ మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక కట్ట కొత్తిమీర ఆకుల్ని వేసుకొని ఒక 2 మినిట్స్ are 3 minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 3 మినిట్స్ తర్వాత ఇదంతా ఆకులు కూడా మగ్గిపోతాయండి. అప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లారే వరకు వెయిట్ చేయాలి. సో ఇదంతా చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. పలుకులు ఎలా ఉంటుందంటే మనం పల్లీలు యాడ్ చేసాం కాబట్టి సో బాగుంటుంది. సో చూసారుగా, ఇది అండి టమాటో పచ్చిమిర్చి చట్నీ, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.